నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ recipe cauliflower curry. Cauliflower curry రైస్లోకి, చపాతీ, పుల్కా అన్నిట్లోకి సూపర్గా ఉంటుంది. మరి ఈ కాంబినేషన్తో తక్కువ మసాలాతో అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడైతే cauliflower gravy curry కోసం అండి ఇక్కడ ఆయిల్ తీసుకున్నాను, టూ టేబుల్ స్పూన్స్ వరకు. ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసేసుకుంటున్నాను. ఇక్కడ తాలింపు గింజలన్నీ వేగేటప్పుడే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇక్కడ ఉల్లిపాయలు అంతా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి ముద్ద కొద్దిగా వేసుకుంటున్నాను, ఒక స్పూన్ కన్నా కూడా కొంచెం తక్కువే. తాలింపులోనే పసుపు కూడా వేసేసుకుంటున్నాను కొంచెం. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలన్నీ, అలాగే టమాటో. క్యాలీఫ్లవర్ చిన్న సైజు ఒకటి తీసుకుంటే టమాటో మాత్రం మూడు తీసుకున్నాను. ఇక్కడ మూత పెట్టేస్తున్నాను. ఇందులో కొంచెంగా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. అలాగే కారం ఒక స్పూన్ వరకు కారం కూడా వేసేస్తున్నాను. మూత పెట్టేస్తున్నానండి. పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉంచుతున్నాను. ఇక్కడ మూత తీస్తున్నాను. ఇక్కడ నేను పది నిమిషాల తర్వాత చూడండి, క్యాలీఫ్లవర్ కూడా చక్కగా ఉడికిపోయింది టమాటాలో వచ్చే నీరుతోండి. చివరిగా కొంచెంగా గరం మసాలా వేస్తున్నాను, అలాగే కొంచెం కొత్తిమీర చల్లేస్తున్నాను. మీకు ఇంకా గ్రేవీగా కావాలి అనుకుంటే కొంచెం పచ్చి కొబ్బరి పేస్ట్ వేసుకోవచ్చు, కొద్దిగా ఒక హాఫ్ కప్ వాటర్ కూడా కలుపుకోవచ్చు. రెండు నిమిషాల పాటు ఇలాగే ఉంచేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా మరి cauliflower gravy curry లాగా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కన ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.